హాయ్ అండి, నేను మీ Teja. Welcome to Teja multi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేటప్పటికి గోంగూర పులిహోర అండి. గోంగూరను తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. కంటి చూపు మెరుగుపడుతుందండి. రేయి చీకటి, రక్తహీనత నివారించబడుతుంది. జీర్ణక్రియ కూడా చాలా సులభం అవుతుంది. బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి గోంగూరను వీక్లీ టూ టైమ్స్ అయినా తీసుకోవటం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా అందరూ వీక్లీ టూ టైమ్స్ అయినా ఈ గోంగూరను తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా ఆంధ్ర గోంగూర పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో మనం రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా నువ్వులు, ఐదు మిరియాలు, నాలుగైదు ప ఎండుమిర్చి వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. అలా వేయించుకున్నవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న పెట్టుకున్నటువంటి గోంగూరని ఆ ప్యాన్లో వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా ఉడకనివ్వాలి. గోంగూర ఉడికిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఆ ప్యాన్లో ఒక గరిటెడు ఆయిల్ వేసి దానిలో పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమి పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించండి. అవి బాగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూరని, ముందుగా మనం పొడి చేసుకున్నటువంటి ఆ ఎండుమిర్చి పౌడర్ ఉంది కదా, దానిని మొత్తం వేసి బాగా వేపండి. అలా నూనె పైకి వచ్చే విధంగా వేపాలండి. అలా వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ని కూడా దానిలో యాడ్ చేసి బాగా రైస్ మొత్తం కూడా గోంగూర కలిసే వరకు బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఆంధ్ర గోంగూర పులిహోర రెడీ. ఒకే విధంగా ఎప్పుడూ గోంగూరని తినలేము కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేసుకోవాలండి. చేసుకుంటే అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.